శ్రీ భోగ నజుండేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు. మాస శివరాత్రి సందర్భంగా పుంగనూరు మున్సిపల్ బస్టాండ్ సమీపంలో ఉన్న శ్రీ భోగ నజుండేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు లింగానికి రుద్రాభిషేకం, బిల్వార్చనలు, ఫల పంచామృతాలతో అభిషేకాలు చేశారు. విశేష పూజలు నిర్వహించి భక్తులకు పరమేశ్వరుని దర్శన భాగ్యం కల్పించారు.
ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకనే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కవర్ధినే నమః, నిరలోహితాయ నమః, శంకరాయ నమః, నమః, భవాయ నమః, శర్వాయ నమః, లోకేశామదికంఠాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపాలాయ నమః, కామాయ నమః, అంధకాసురాయ నమః, గంగాధరామరాక్షాయ నమః, కాలకాలాయ నమః, కృపాయ నమః, భీమాయ నమః, మృదవస్త్రాయ నమః, మృగపాణే నమః, జటాధరాయ నమః, కైలాయ నమః, త్రిపురాంతకాయ నమః, శాంతాయ నమః, ఋషభాయ నమః, పుష్పదోలజ్ఞానే నమః, సమప్రియాయ నమః, శర్వదాయ నమః, త్రయీమూర్తే నమః, అన్వేషణాయ నమః, సర్వజ్ఞానే నమః, పరమాత్మే నమః, శుభ్రజైస్తామవిషాయ నమః. ఓం రహవోహ రాజాధిరాజాయ ప్రదయ్య సాహినే నమో వయం వైశ్రవణాయ గోర్మహే సమే కామాన్ కమకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణాయ దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. హర ఓం కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భువం భవానీ సహితం నమామ్యే. ఓం శ్రీ భోగనంజుండేశ్వర స్వామి నమః. కర్పూరానందమంగళ నీరాజనం సమర్పయామ్యే. నీరాజనానంతరే మధ్యే మధ్యే ఆచమనీయం సమర్పయామ్యే.
పట్టణంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు. పుంగనూరు సీఐ సుబ్బరాయుడు. పుంగనూరు పట్టణం గోకుల్ సర్కిల్ నుంచి పాత బస్టాండ్ వరకు ట్రాఫిక్ రద్దీ కారణంగా రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలిపి ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని సీఐ సుబ్బరాయుడు విలేకరుల సమావేశంలో తెలిపారు. మైనర్లు వాహనాలు నడిపినచో తల్లిదండ్రులపై కేసు నమోదు చేస్తామని పుంగనూరు సీఐ సుబ్బరాయుడు హెచ్చరించారు.
పుంగనూరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. పుంగనూరు పట్టణంలో ట్రాఫిక్ రద్దీ అధికంగా ఉండడం ఉండడం వలన గోకుల్ సర్ గోకుల్ సర్కిల్ నుండి పాత బస్టాండ్ వరకు వాహనాలు రద్దీ ఎక్కువ ఉండడం వలన దయచేసి అందరూ కూడా పోలీసు వారికి సహకరించి వాహనాలు దారికి అడ్డం లేకుండా, సామాన్య ప్రజలకు ఇబ్బంది లేకుండా సైడ్ పార్కింగ్ చేయవలసిందిగా కోరడమైంది. అదేవిధంగా పుంగనూరు పట్టణ ప్రజలు మరియు తల్లిదండ్రులకు విజ్ఞప్తి తెలియడం ఏమనగా, ముఖ్యంగా వాహనాలను మైనర్లకు ఇవ్వకూడదని చెప్పి పోలీసు వారు తెలియజేస్తున్నారు. ఆ విధంగా ఎవరైనా వాహనాలను తమ పిల్లలకు మైనర్ పద్దెనిమిది ఏళ్ళు దాటని పిల్లలకు ఇచ్చి ఏదైనా ప్రమాదానికి గురి అయిన అతనితో పాటు వారి ఆ యజమాని కూడా ముద్దాయిగా పేర్కొనబడును. ఈ విషయం గమనించాలి. అదేవిధంగా పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఎవరైనా కూడా వాహనాలకు సైలెన్సర్లను మార్చి అధిక శబ్దం వచ్చు సైలెన్సర్లను వాడి టౌన్లో కామన్ మ్యాన్కి ఇబ్బంది కలిగించిన యెడల వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకునబడాలని తెలియజేయడం అనేది. దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించవలసిందిగా తెలియజేస్తున్నాను. Thank you.
పుంగనూరులో కొనసాగుతున్న మున్సిపల్ కార్మికుల నిరసన. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు వివిధ డిమాండ్లతో చేపట్టిన ఆందోళన కార్యక్రమం సోమవారం పదవ రోజుకు చేరుకుంది. పుంగనూరు పురపాలక కార్యాలయం వద్ద ప్లకార్డులను ప్రదర్శించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తమ ఉద్యోగాలకు భద్రత కల్పించాలని కోరారు. సంక్షేమ పథకాలు అమలు చేయాలని సంఘ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కార్మికులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంజనీరింగ్ విభాగము రాష్ట్ర నాయకత్వం జేఏసీ పిలుపు మేరకు గత ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనే కార్మికులైతే గత ముప్పై నాలుగు రోజులు నలభై రోజుల నుంచి సమ్మె చేస్తున్నారు. కానీ పుంగనూరు పురపాలక సంఘం ఇక్కడ మేము ఒక ఎనిమిది రోజుల నుంచి శాంతియుతంగా వారి వారి పనులు చేస్తూనే ప్రజలకు ఇబ్బంది లేకుండా శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాము. ఈ ఈ యొక్క ముఖ్య ఉద్దేశము ఏమరా అంటే, ఇంజనీరింగ్ కార్మికులు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యాలయంలో పనిచేస్తున్నారు. వారికి ఎటువంటి భరోసా లేకుండా పోతుంది. కావున ప్రతి ఒక్క కార్మికునికి జీతము ఇరవై తొమ్మిది వేల రెండు వందలు చేయాలని మరియు హెచ్ఆర్ఏ అమలు చేయాలని, ఇంజనీరింగ్ కార్మికుల్లో ఎవరికి కానీ ఇక్కడ పనిచేస్తున్న వారికి సంక్షేమ పథకాలు ఏవి అమలు కావడం లేదు. కావున సంక్షేమ పథకాలు కూడా అమలు చేయాలని, అదేవిధంగా మా జీత మా డ్రైవర్లకి ఇక్కడ ట్రాక్టర్ డ్రైవర్ నీళ్లు వదిలే ట్రాక్టర్ డ్రైవర్లకి అదనంగా ఆరు వేల రూపాయలు అలవెన్సులు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ప్రతి కార్మికుడు ఏదైనా కార్మికుడు రిటైర్డ్ అయిన తర్వాత ఎటువంటి భరోసా లేదు. కావున ఆ కార్మికునికి పది లక్షల రూపాయలు రిటైర్డ్ అయిన వెంటనే పది లక్షల రూపాయలు బెనిఫిట్స్ ఇవ్వాలని, అదేవిధంగా రిటైర్మెంట్ రిటైర్మెంట్ అయిన కార్మికునికి ప్రతి నెల పదివేల రూపాయలు పెన్షన్ అమలు చేయాలని, అదేవిధంగా కార్మికులు చాలా సమస్యల్లో ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి భరోసా కానీ భద్రత కానీ లేదు. కావున ప్రభుత్వము పరిశీలించి మా యొక్క విన్నపాలను, న్యాయబద్ధమైన విన్నపాలను అన్ని పరిశీలించాలని ఈ తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఈరోజు రేపు మాత్రమే మేము శాంతియుతంగా చేస్తాము. మరుసటి రోజు మర్నాడు నుంచి మేము నిరసన కార్యక్రమాలు కొద్దిగా గట్టిగా చేస్తామని ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకొని మాకు కూడా సంఘీభావం తెలియజేయాలని తెలియజేసుకుంటున్నాం. ఇట్లు పుంగనూరు రెవెన్యూ రెవెన్యూ మరియు ఇంజనీరింగ్ కార్మికులు మరియు టౌన్ ప్లానింగ్ సెక్షన్ వారి విన్నతి.
నేతిగుట్లపల్లి, ఆవులపల్లె రైతులకు మీరు న్యాయం చేశారా? పుంగనూరు నియోజకవర్గ శాసనసభ్యులకు ప్రశ్నించిన టీడీపీ నాయకుడు మధుసూదన్ రాయల్. పుంగనూరు నియోజకవర్గ శాసనసభ్యులు నిన్నటి రోజు రైతుల గురించి మాట్లాడిన తీరు హాస్యాస్పదమని టీడీపీ నాయకుడు మధుసూదన్ రాయల్ అన్నారు. గత ప్రభుత్వ పరిపాలనలో పుంగనూరు నియోజకవర్గంలోని నేతిగుట్లపల్లి, ఆవులపల్లి రిజర్వాయర్లో భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండానే ప్రాజెక్ట్ పనులు చేపట్టిన ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంది కాదా అని మధుసూదన్ రాయల్ ప్రశ్నించారు. మామిడి రైతులకు మీకు సొంతంగా ఉన్న పల్పీ ఫ్యాక్టరీలో ప్రభుత్వం ప్రకటించిన ఎనిమిది రూపాయలతో కలిపి మీరు మరో రెండు రూపాయలు చేర్చి ఎందుకు ఇవ్వకూడదని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజు గౌరవ పుంగనూరు శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు ఒక పత్రికా సమావేశం నిర్వహించి ఆ పత్రికా సమావేశం నందు రైతుల గురించి మాట్లాడడం జరిగింది. ఆయన రైతుల గురించి మాట్లాడుతూ ఉంటే మాకే కొంచెం హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే గతంలో నేతిగుట్లపల్లి రిజర్వాయర్ కావచ్చు, ఆవులపల్లి రిజర్వాయర్ కావచ్చు, రైతుల దగ్గర భూమి సమీకరణ జరగకుండానే ప్రాజెక్టులు ప్రారంభించి రైతులకు నష్టపరిహారం రాకుండా కూడా చేసిన ఘనత ఎవరిది అంటే గత ప్రభుత్వంది అని క్షుణ్ణంగా తెలుసు. అదేవిధంగా మామిడి రైతుల గురించి మాట్లాడినాడు. వీళ్ళకే ప్రతిరోజు రెండు వందల టన్నుల పైన పల్పు తయారయ్యే పరిశ్రమ వీళ్ళకుంది. గతంలో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారు? ఖచ్చితంగా ఈ తోతాపూరికి పల్పు ఫ్యాక్టరీల వారు ఎనిమిది రూపాయలు చెల్లించాలి, దానికి అదనంగా ప్రభుత్వం నుంచి నాలుగు రూపాయలు చెల్లించడం జరుగుతుంది. పన్నెండు రూపాయలు కిలోకి వస్తే రైతులకు కొంచెం ఊరట కలిగించినట్లు అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ శాసనసభ్యులకు రైతుల పైన అంత అమితమైన ప్రేమ ఉంది అని అనుకుంటే వీళ్ళ ఫ్యాక్టరీలో తయారయ్యే పల్పుకి కావలసిన మామిడికాయలు తీసుకొచ్చిన రైతులకు ఎనిమిది రూపాయలే కాకుండా మరో రెండు రూపాయలు అదనంగా చెల్లిస్తే ఏమైనా ఇబ్బందా అని అడుగుతున్నాం. ఎందుకంటే మీకు ఉంది గుజ్జు పరిశ్రమ, కావున మీరు కూడా రైతుల పైన ప్రేమ చూపించేటప్పుడు ఒక రెండు రూపాయలు రైతులకు అదనంగా ఇస్తే బాగుంటుందని మేమందరూ కూడా అనుకుంటున్నాం. అదేవిధంగా రైతుల గురించి గిట్టుబాటు ధర గురించి చెప్పాడు. గతంలో మీ ప్రభుత్వంలో వరి ధాన్యం డబ్బులు సుమారు ఎనభై నాలుగు వేల ఏడు వందల ఇరవై నాలుగు మంది రైతులకు వరి ధాన్యం ఇవ్వకుండా ఉంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రైతులకు ఆ ధాన్యం డబ్బులని పదహారు వందల డెబ్బై నాలుగు పాయింట్ నలభై ఏడు కోట్ల రూపాయలని రెండు విడతలుగా వెయ్యి కోట్లు ఒకసారి, ఆరు వందల నలభై ఏడు పాయింట్ నలభై ఏడు కోట్లు ఒకసారి కూడా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రైతుల విషయానికి వస్తే ఇది. అదేవిధంగా పుంగనూరులో ఒక పెప్పర్ మోషన్ కంపెనీ గురించి మాట్లాడడం జరిగింది. అదైతే మాకు కూడా చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం కూల్చే ప్రభుత్వం కాదు, డెవలప్ చేసే ప్రభుత్వం అని ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. భారతదేశంలో ఆ పెప్పర్ మోషన్ కంపెనీ ఒక అతి పెద్ద కంపెనీగా నిలుస్తుందని కూడా చెప్పడం జరిగింది. అది మాకు చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఆ కంపెనీకి ఇప్పటికే అన్ని విధాల ప్రాసెస్ జరుగుతూ ఉంది. గతంలో రైతులకు మీరు ప్రాజెక్టులు చేపట్టినప్పుడు డబ్బులు ఇవ్వకుండా ప్రాజెక్టులు చేపట్టిన విధంగా కాకుండా రైతుల ఖాతాల్లో డబ్బులు వేసి ఆ భూ సమీకరణ చేసి ఆ కంపెనీతో పాటు దానికి అనుసంధానమైన నాలుగు కంపెనీలు కూడా మన పుంగనూరుకి రానున్నాయని ఆయన నోటితోనే చెప్పడం జరిగింది. అది చాలా సంతోషదగ్గ విషయం. రైతుల పైన ప్రేమ ఉంటే గౌరవ శాసనసభ్యులకు మేము తెలియజేసుకునేది ఏమంటే, మీ ఫ్యాక్టరీకి వచ్చే మామిడికాయలకి మరో రెండు రూపాయలు ప్రభుత్వం నిర్దేశించి, అదేవిధంగా రైతులకు చాలా ద్రోహం చేసినాడు చంద్రబాబు నాయుడు గారు అనే మాట మాట్లాడడం జరిగింది. రైతులకు చంద్రబాబు నాయుడు ఏ రోజు కూడా ద్రోహం చేయలేదు. రైతులకు సబ్సిడీ కింద డ్రిప్ పరికరాలు తెచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. గత మీ ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా డ్రిప్ సబ్సిడీ కింద ఇచ్చిన దాఖలాలు లేవు, ఎరువులు సబ్సిడీ కింద ఇచ్చిన దాఖలాలు లేవు. గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు డ్రిప్ పరికరాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీలకైతే జీరో పర్సెంట్తో కూడా డ్రిప్ పరికరాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టమాటా రైతుల గురించి మాట్లాడడం జరిగింది. టమాటా రైతులకు పది రూపాయలు ధర ఇవ్వాలి అనేసి చంద్రబాబు నాయుడు మద్దతు ధర పెట్టిందే అందుకన్నమాట. కావున మీరు ఏ రోజు కూడా రైతులకు మేలు చేసే దాంట్లో ముందంజలో లేరు. మీ ప్రభుత్వంలో జలసిరి అన్నారు, ఎక్కడ ఒక బోరేసిన దాఖలాలు లేవు. అదేవిధంగా సబ్సిడీలు మొత్తం ఏ ఒక్క సబ్సిడీ కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. ఇన్పుట్ సబ్సిడీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే వచ్చింది. గతంలో మేమైతే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తూ అదేవిధంగా రైతులకు సబ్సిడీ కింద ట్రాక్టర్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి మాట్లాడితే గౌరవ శాసనసభ్యులు బాగుంటుందనేసి మేము తెలియజేసుకుంటున్నాం.